కూడా వందనాలు చెల్లించుకుంటున్నాం మా కుటుంబం తరపున. ప్రతి ఆదివారం ఇదే సమయానికి ఇదే సమయంలో మన చర్చి ఆద ఆరాధన జరుగుతుందండి. అందరూ వచ్చి తప్పనిసరిగా హాజరు కావాలనేసి ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నానండి. ప్రతి నెల ఆఖరి బుధవారం స్త్రీల సమాజ కూడిక జరుగుతుందండి. సంఘం అంతటి కొరకు అందరూ కూడా కలిపి ప్రార్థిస్తున్నారు. స్త్రీలందరూ స్త్రీలందరూ కూడా నాయన సకాలంలో ఆయన పాల్గొవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. మరి ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధము త్వరగా ముగిసిపోని పోవాలని ప్రార్థన చేయండి. అందరి ఒక కుటుంబ ఆరాధనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి మంగళవారం బ్రదర్ గత మంగళవారం బ్రదర్ స్టీఫెన్ ప్రవళిక పెళ్లి రోజు జరుపుకున్నారండి. ప్రవళిక గారి డెలివరీ కొరకు కూడా ప్రార్థన చేయమని వారి కుటుంబం కూడా అడిగి ఉన్నారండి. పాస్టర్ కృష్ణరాజు గారి కుమారుడికి స్వస్థత కలిగి ఉందండి. ఇంకా సంపూర్ణత స్వస్థత కొరకు వారి కుటుంబం కొరకు కూడా అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నామండి. సిస్టర్ ఇందిరా ప్రకాష్ గారు మా ఫ్యామిలీ కూడా ఇండియా నుంచి క్షేమంగా తిరిగి వచ్చారండి. మా కొరకు మా కుటుంబం కొరకు కూడా మీరు అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నానండి. బ్రదర్ విల్సన్ గారి వియ్యంకుడు గారికి గారి ఆరోగ్యం కొరకు ప్రార్థించమని అడిగి ఉన్నారండి. వారి కొరకు వారి కుటుంబం కొరకు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. విజిట్ వీసా లేని వారి కొరకు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారందరి కొరకు కూడా ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. సిస్టర్ సువర్ణ ప్రకాష్ గారి ఆరోగ్యం కొరకు, సిస్టర్ మేరీ ఆరోగ్యం గారి కొరకు ప్రార్థించమని వారి కుటుంబం కోరి ఉన్నారండి. వారి కొరకు వారి వారి కుటుంబాల కొరకు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బ్రదర్ సంపత్ మోహన్ గారు ఇండియా ఇండియాకి వెళ్తున్నారండి. ప్రయాణం కొరకు మీరు జ్ఞాపకం చేసుకోండి. బ్రదర్ కిషోర్ గారి కుమారుడు నీల్ గత వారం నూతన సంవత్సర దయా కిరీటం పొందుకున్నారండి. వారి కొరకు వారి కుటుంబం కొరకు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సిస్టర్ గెడ్డం రేఖ గారు చేతికి గాయమై బాధపడుతున్నారంటండి. వారి కొరకు వారి కుటుంబం కొరకు కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క ప్రకటనలు ఇంతట్లో ముగిస్తూ అధ్యక్షుల వారికి అందరూ చేస్తాను. Thank you for all.
చాలా సంతోషం అండి ప్రకటన చేసిన ఇందిరా గారికి, ప్రకాష్. అలాగే ఈ సమయాన్ని ప్రకటనల కొరకు ప్ర- ప్రత్యేక ప్రార్థన నాగమణి గారు, ఏదా నాగమణి గారు వచ్చి ప్రార్థన చేయాలని కోరుచున్నాను.